హాయ్ నో.
ఒక సబ్స్క్రైబర్ నా ఆడికి పోయేసి ఒక వీడియో తీనా అని చెప్పా. యాడికి పోయేసిరా అంటారా? వాటర్ ఫాల్స్ అంటున్నా, చిలిమినం చెర్రు అంట ఏందో. చూడన్నా ఏముందో లొకేషన్. బా, భలే లొకేషన్ నువ్వు. ఎత్తుక్కొని ఎత్తుక్కొని వస్తున్నా, భలే వాన పడా. మంచి అంటున్నావు. లొకేషన్ మాత్రం సూపర్గా ఉందినా. వాటర్ ఫాల్స్ అంట. ఆడ వాటర్ ఫాల్స్ సౌండ్ వస్తుంది కానీ కనపడడం లేదు నా. పోతాండం ఎత్తుక్కొని. మీకోసం కష్టపడి వచ్చినాను వానకి నానుకుంటా. ఏమి లొకేషన్ నా స్వామి, చూడండి ఏముందో. లొకేషన్ మాత్రం సూపర్గా ఉంది. ఎట్లయితే అట్లా కానీ అని. ఆ చూడండి, ఎవరో పాపం ఫైర్ క్యాంప్ వేసుకుంటా కూర్చున్నారు. ఓ అమ్మ, ఓరి నీ పాసు గోలా. చూడండి నా లొకేషన్ ఏముందో. అబ్బా, భలే లొకేషన్ నా స్వామి, సూపర్ లొకేషన్. నా కిందికి పోదామా, ఎంతసేపు ఈడే చూస్తే ఎట్లా, నీళ్ళు చూద్దామనేసి. చూడండి నా ఏం పోతాండమ్మా. బా బా బా, భలే రాళ్ళు నువ్వు. పడితే కిందికి వెళ్ళిపోతాము ఏటికి. ఏమో సౌండ్ జోరుగా వస్తుంది నా, నీళ్ళు మాత్రం కనపడలా. అబ్బా, ఇదే జాగ్రత్త వెళ్ళిపోతామేమో నువ్వు కిందికి. చూడండి ఏముందో. అబ్బా, మదనపల్లి నుంచి 120 కిలోమీటర్లు ఉంది నువ్వు వీకోట దగ్గర నుంచి. అడుక్కొని అడుక్కొని వస్తున్నా. వాన మాత్రం సూపర్ వాన. నానిపియేసి అంతా. చూడండి, రైన్ కోట్ గిన్ కోట్ వేసుకొని వచ్చినాం అంతా. అన్నోళ్ళకి ఎట్లా తిరిగి ఈరోజు చూపించాలా అనే ఉద్దేశంతో వస్తున్నా. క్లైమేట్ మాత్రం సూపర్గా ఉంది నువ్వు. లొకేషన్ ఏ మాట కామాటే. చూడండి ఏం అరుస్తున్నారా జనాలు పాపమా. అక్కోళ్ళని పిలుచుకొని రాలేరునా ఈ పక్క. వా, చూడన్నా స్వామి, ఏమి రోడ్లు, భలే హైవే రోడ్లు ఉన్నట్లుండాయి. అమ్మో, ఉర్ర్. కిందికేమో జోరుగా దిగుతాండమ్మా, ఎక్కేటప్పుడు తెలుస్తుంది సినిమా మాకే. చూడండి, సీతాకోక చిలుకలు కూడా కనపడా రిచ్గా. అబ్బా, వచ్చేస్తున్నా, దగ్గరలో ఉండాము. బా, ఏముంది నా స్వామి వాటర్, భలే వాటర్ ఫాల్స్ నువ్వు ఏమన్నా కానీ. బా, సూపర్ నా. అలిసిపోయి వస్తే వస్తుంది కానీ నా. చూడండి ఏం పడుతున్నాయి నీళ్ళు. బా, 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 బా.
భలే పడతాయి నా నీళ్ళు. చూడండి, ఆడ ఫైర్ క్యాంప్ వేసినారు అన్నోళ్ళు పాపం. చూడండి, ఇది కింద లోయనా? ఓయ్ అమ్మా, ఇది చూడన్నా, పడితే అంతే కిందికి వెళ్ళిపోతాము. ఇక్కడ వస్తే కొంచెం చిన్నగా పోవాలి నువ్వు, ఎట్లా అంటే అట్లా పోతే కుదరదు. ఫుల్ చలి పెడతా అన్న. చూడండి, లొకేషన్ మాత్రం సూపర్గా ఉంది. మనం ఎంత దూరం దిగి వచ్చినాంనా. బా, సబ్స్క్రైబర్కి ఫస్ట్ thanks చెప్పాలనా, ఇంత మంచి ప్లేస్ని మాకు చెప్పినందుకు. అట్లే అన్నోళ్ళకి కూడా అక్కోళ్ళకి అందరూ చూపించేస్తాం కదా. ఇది వీడియో మాత్రం సూపర్గా వస్తుంది నువ్వు. చలి క్లైమేట్ ఓకే, చలి భలే చలి. ఏమన్నా ఏముండే నీళ్ళు ఇది ఉంది చిన్న చిన్నగా ఆ పక్క లోయ. మా ఫ్రెండ్ నా ఆత్రపడతా అంటే ముందర లోయ ఉంది ఆ సమయం అంతే సంగతులు, మళ్ళా కింద చోరాలు అనేసి. ఏందో వచ్చినాం కదా, చిన్నగా వీడియో తీసుకొని వెళ్ళిపోతా ఉండాలి అంతే కదనా. చూడండి ఎట్లుందో వాటర్ ఫాల్స్ మాత్రం సూపర్గా ఉందినా. వానకి నానుకొని వచ్చినా కూడా వీడికి వచ్చేలకు ఆ పక్క పడిండే కష్టం అంతా వెళ్ళిపోయి చూసేలకు అంత బాగుంది వాటర్ ఫాల్స్. చూడన్నా ఏముందో లొకేషన్ కూడా చూడన్నా, సూపర్ లొకేషన్ ఎట్లన్నా కానీ. చూడండి మా ఫుల్ చలి అవుతుంది, నువ్వు చెయ్యిలు కదిలిపోతాండే. ఆ పై నుంచి వస్తుంది ఇట్లా ఇట్లా ఎగబడి దిగబడి. చాలా మంది పడిపోయినారంట నువ్వు. భద్రము, మీరు ఎప్పుడన్నా వచ్చినప్పుడు వచ్చి చూడండి. మదనపల్లి నుంచి 120 కిలోమీటర్లు, శ్రీకోట నుంచి దగ్గర దగ్గర 40 కిలోమీటర్లు నువ్వు. ఇట్లా కుప్పం దగ్గర నుంచి దగ్గర అంటున్నా 20 కిలోమీటర్లు అంట. కొండలు గిండల మధ్యలో. ఇంకోసారి thanks నా మా సబ్స్క్రైబర్కి చెప్పినందుకు ఇంత మంచి ప్లేస్. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ వేసుకోండి. నువ్వు చాలా కష్టపడి వచ్చినాము. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో అవ్వండి.